హాయ్ అండి, welcome back to my channel Simple Savarni Recipes. ఈరోజు వీడియోలో tasty and healthy evening snack recipe. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా పెట్టాలి, అది హెల్తీగా పెట్టాలి అన్నప్పుడు ఇలా పప్పులతో వడలు ట్రై చేయండి. మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా శనగపప్పు, మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పు 4 గంటల పాటు నానబెట్టి తర్వాత నీటిని పూర్తిగా వంపేసి 2 చెంచాల పప్పుల్ని విడిగా పెట్టి మిక్సీలో తీసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసి ఈ వీడియోలో చూపించిన మాదిరిగా మెత్తగా రుబ్బుకోండి. ఇందులోకి పక్కన పెట్టుకున్న పప్పుల్ని, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, లాస్ట్గా తగినంత ఉప్పు, జీలకర్ర వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని చిన్న పిండి ముద్ద తీసుకొని ఎంత సైజు కావాలో అంత సైజు వడలుగా వత్తుకొని బాగా కాగిన నూనెలోకి ఒక్కొక్కటిగా వడలు వేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా క్రిస్పీగా బంగారు వర్ణం వచ్చేదాకా కాల్చుకోవడమే. పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పప్పుల వడలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇవి వేడివేడిగా తింటే భలే ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీ వేడి వేడి పప్పు వడలు రెడీ. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Until then, happy cooking.